నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారం యూరియా విక్రయ కేంద్రం వద్ద రైతులు రాస్తా రోకో ధర్నా నిర్వహించారు. గత 2 రోజులుగా యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అయినా యూరియా రాకపోవడంతో ఆగ్రహించిన రైతులు రాస్తారోకో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ధర్నా కార్యక్రమం సిపిఐ (ML) న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం రైతులకు యూరియా అందించడంలో విఫలం చెందిందని, యూరియా కోసం గత 3 నెలలుగా ఆందోళన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, సరైన సమయంలో మొక్కజొన్న పంటకి యూరియా వేయక రైతులు పంటని దున్నివేస్తున్నారని, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దు ఏడ్చిన రాజ్యం బాగుపడదని, రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైన విధంగా వ్యవహరించడం లేదని, యూరియా కేంద్రం వద్ద రైతులు అర్ధరాత్రి వరకు అర్ధాకలితో కుటుంబంతో సహా పడిగాపులు కాస్తున్నారని, వెంటనే యూరియా కొరతను నివారించాలని డిమాండ్ చేశారు. ఇల్లెందు వ్యవసాయ అధికారి యశ్వంత్ వచ్చి రైతులతో చర్చించి యూరియా కొరత లేకుండా చేస్తామని, ఇల్లెందు గుండాల మండలాలకు అధిక సంఖ్యలో లారీ లోడ్లు తెప్పించి రైతులకు అందిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. కార్యక్రమంలో సిపిఐ (ML) న్యూడెమోక్రసీ జిల్లా నాయకులు ఎదళ్లపల్లి సత్యం, మోకాళ్ల కృష్ణ, నరసింహారావు, మండల నాయకులు మాలు జోగా, కృష్ణ, పోచారం మాజీ సర్పంచ్ శ్రీను, బోయితండ సర్పంచ్ సంతు, పోలారం సర్పంచ్ సోరట్, మాణిక్యారం మాజీ సర్పంచ్ కోటక్క, హర్జా సీతారాములు, మంగ్యా కోటన్న, తుడుం శ్రీను, రాజాలు, ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ సువర్ణపాక నాగేశ్వరరావు, ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ రాష్ట్ర కమిటీ సభ్యులు మోతీలాల్, బావసింగ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే సిగ్గు సిగ్గు రైతులకు యూరియా కట్ట ఇయ్యకపోవడం, సిగ్గు సిగ్గు రైతులకు యూరియా కట్ట ఇయ్యకపోవడం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులకు యూరియా కట్ట ఇచ్చేంత వరకు
काई की गुद्दो कोनी, एक गुद्दू, एक गुद्दू, आधो गुद्दू वेस्ट जाता है।
వాళ్ళు ఎట్లా చేయాలి? నేను అదే ఆయన అడుగుతానా. ఇప్పుడు ఆయన అడుగుతాడు, క్వశ్చన్ అడుగుతాడు, క్వశ్చన్ అడుగుతాడు, ఇక్కడికి వచ్చే ప్రాబ్లం గురించి ఆయన తెలవాలి. ఇప్పుడు 10 ఫ్యామిలీలు పెట్టినప్పుడు వాళ్ళు ఎట్లా చేద్దామని అడుగుతాను. ఆయన సమాధానం చెప్పాలి. అదే మరి ఇప్పుడు నాకు ఒక్కటబ్బా, ఇప్పుడు నువ్వు 10 పెట్టినప్పుడు నీకు 2 ఎకరాలు ఉన్నదా, ఎకరం ఉన్నదా నాకు తెలియదు.
యూరియా సమస్యని వెంటనే, యూరియా సమస్య పరిష్కరించేంత వరకు.
ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అనేటువంటిది ఏర్పడ్డది. ఈ కొరతని పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం ఒక రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరిస్తుంటే, ఈ యూరియా సమస్య పరిష్కారం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తగినటువంటి విధంగా చర్యలు చేపట్టకుండా రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరిస్తుంది. దీని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం రాత్రి
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.